తాజాగా తిరుమల లడ్డు వివాదం మనందరికీ తెలిసిందే. కల్తీ లడ్డు గురించి ఆ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయిన పరిస్థితి. కోర్టులో ఏదో మాకు ఊరట వచ్చిందని డబ్బా కొట్టుకుంటున్నారు, కానీ నెయ్యి కల్తీ జరిగిందనేది వాస్తవం. ఈ రోజు కాకపోతే రేపు బయటపడుద్ది. అయితే ఈ అంశానికి సంబంధించి గత 3 నెలలుగా అంటే దాదాపుగా 100 రోజుల నుంచి బయటికి రాని సజ్జల రామకృష్ణారెడ్డి మొదటిసారిగా బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ అంటే మీరందరూ వెళ్ళిపోయి మైకులు పెట్టి ప్రశ్నలు అడిగి మీరు లైవ్ ఇచ్చే ప్రెస్ మీట్ కాదు. సగా వాళ్ళు 4 గోడల మధ్య ఒక అరేంజ్మెంట్ చేసుకుంటారు. అక్కడికి వాళ్ళే రికార్డ్ చేసి వాళ్ళే ఆ ఫీడ్ మొత్తాన్ని కూడా పంపుతారు. అప్పుడు మీ ఛానల్లో వేసుకోవాలి. అంతేందుకు మొన్న జగన్మోహన్ రెడ్డి తిరుమల లడ్డు వ్యవహారానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా విలేకరులని కెమెరాలు పట్టుకుని రావద్దు, ప్రశ్నలు అడగటానికి మాత్రమే మీరు రండి, కెమెరాలన్నీ కూడా మేమే రికార్డ్ చేసిస్తామని చెప్పి మొన్న చెప్పారు. సో అంతా అది రికార్డెడ్. గతంలో మీరు చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో వెనకమాల గడియారం ఉంటే దొరికిపోయాడు. దాదాపుగా గంట గంటన్నర పాటు చెప్పిన ప్రెస్ మీట్ని ఎడిట్ చేసి ముక్కలు చేసి నక్కలు చేసి మొత్తానికి 20 నిమిషాలకు తీసుకొచ్చారు. అంటే మనోడు అన్ని టేకులు తీసుకుని చెప్పుంటాడు. సరే, అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఇదే టీటీడీ లడ్డు వ్యవహారం మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. నేను చెప్పినట్టుగా వాళ్ళ సొంత గదిలో సొంత వీడియో రికార్డింగ్లో పెట్టుకున్నాడు. ఇక్కడే సజ్జల రామకృష్ణారెడ్డి అడ్డంగా దొరికిపోయాడు. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడేటప్పుడు వెనకమాల కబోర్డ్స్లో కొన్ని పుస్తకాలతో పాటు 3 సిలువలు కూడా ఉన్నాయి. అంటే ఆ క్రిస్టియన్కి సంబంధించినటువంటి సిలువలు ఉంటాయి కదా, సో ఆ సిలువలు కూడా ఉన్నాయి. సరే, ఏదైనా ఉండొచ్చు, దాని గురించి మనం ఏం మాట్లాడట్లా. ఈ సిలువలు అంటే లైవ్ జరుగుతుండగానే గుట్టు చప్పుడు కాకుండా పక్కకు తీశారు. అంటే లైవ్ మొదలైనప్పుడేమో వెనకమాల సిలువు బొమ్మలు ఉన్నాయి, లైవ్ అయ్యేటప్పటికి సిలువు బొమ్మలు లేవు. ఏంట్రా ఏదో తేడా కొడుతుంది సజ్జల రామకృష్ణారెడ్డి వెనకాల ఏదో తేడాగా కనపడుతుందని చెప్పి ఆలోచించి కొంచెం వెనక్కే ముందుకి వెనక్కే ముందుకి చూస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి లైవ్ మధ్యలోనే దాన్ని జాగ్రత్తగా పక్కకు తప్పించేశాడు. అందుకే చెప్పింది వాళ్ళు ఎందుకు మీడియాను లోనకి రానివ్వరు అంటే, ఎందుకు వాళ్ళ కెమెరాలోనే వాళ్ళ మనుషులతోనే రికార్డ్ చేసిస్తారు అంటే ఇలాంటి పనులు చేసుకుంటారు కాబట్టి. ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి తీశాడంటే మాట్లాడేదేమో టీటీడీ టెంపుల్కు సంబంధించి, వెనకమాల సిలువు బొమ్మలు పెట్టుకుని టీటీడీ గురించి మాట్లాడితే భక్తులు విశ్వసిస్తారా? విశ్వసించరు. కాబట్టి ఏం చేశాడు, పాపం సగం రికార్డ్ అయిన తరువాత ఎవరో చెప్పుంటారు, మరి ఎలా తెలిసిందో వెను వెంటనే ఏం చేశారంటే కెమెరాను కొద్దిగా జూమ్ చేసి నీట్గా పక్కన అరమరలో ఉన్న వాటిని తీసేశారు. నేను మీకు లైవ్లోనే చూపిస్తా, ఒక ఛానల్లో వేసినటువంటి లైవ్ను పరిశీలిస్తే మీకే అర్థమవుతుంది, ఇందులో అబద్ధమేమి ఉండదు. మేము ఒకసారి నేను ఆ లైవ్ మీకే చూపిస్తా చూడండి ఒకసారి. సో ఇది ఆ ఏబిఎన్ ఛానల్. ఏబిఎన్ ఛానల్లోకి వెళ్ళి మీరు ఒకసారి లైవ్స్లోకి వెళ్ళండి. ఇక్కడ అంటే లైవ్స్లోకి వెళ్తే 2 రోజుల క్రితం లైవ్స్ చూద్దాం మనం ఒకసారి. ఇదిగో ఇక్కడ కరెక్ట్గా 2 డేస్ వెనక్కి వెళ్తే ఆ లడ్డూ వివాదంపై సజ్జల సంచలన ప్రెస్ మీట్ అని చెప్పి ఒక లైవ్ అయితే ఉందో ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి మీ ముందే. సో ఇది సజ్జల రామకృష్ణ, నేను వాయిస్ అయితే తీసేశాను. Sajjala Ramakrishna Reddy live press meet మనం డైరెక్ట్గా యూట్యూబ్ నుంచే తీసుకున్నాం ఇప్పుడు. So Sajjala Ramakrishna Reddy live press meet అయితే జరుగుతుంది. ఇక్కడ కేవలం గొట్టాలు మాత్రమే ఉంటాయి, లోనెవరో ఆ ప్రతినిధులు అయితే ఉండరు. సో ఇక్కడ ఈ లైవ్ జరుగుతున్న సమయంలో చూడండి, ఇది స్టార్ట్ అయింది. దాదాపు 2 గంటలు ఉన్నట్టుగా లైవ్ అయితే చూపించారు. ఇక్కడ మీకు కనపడుతున్నాయి కదా, 3 సిలువలు ఉన్నాయి. క్రిస్టియానిటీకి సంబంధించిన సిలువలు అంటే మీకు తెలుసు కదా. సో 3 ఇదిగో ఇక్కడ కింద రాళ్ళు ఉన్నాయి, 3 సిలువలు ఉన్నాయి, ఇటుపక్క మొత్తం పుస్తకాలు ఉన్నాయి. సో ఇది లైవ్ స్టార్ట్ అయినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ఇది మనం లైవ్లో ఉన్నాం, దీంట్లో ఎటువంటి మార్పింగ్ లేదు, ఎటువంటి ఫేక్ లేదు. ఎప్పటి వరకు ఉంది ఈ లైవ్ ఇలాగంటే దాదాపుగా 39 నిమిషాల వరకు బాగానే ఉంది. ఇదిగో ఇక్కడ వరకు కూడా బాగానే ఉంది చూడండి, 38 నిమిషాలు 39 నిమిషాల వరకు ఉంది. సో ఇక్కడ మనకు కనపడతానే ఉన్నాయి. ఇవైతే తీలా ఇప్పుడు నుంచి కనపడవు చూడండి, 39 నిమిషాల తర్వాత కనపడవు చూడండి. ఇప్పుడు లైవ్లోనే ఉన్నాం, నేనేం కట్ చేయట్లా, ఆటోమేటిక్గా నడుస్తుంది అది. సో చూడండి ఇక్కడ ఒకసారి 39 నిమిషాలు వచ్చిన తర్వాత జూమ్ చేస్తాడు దాన్ని. సో జూమ్ చేశాడు కదా, ఇదిగో ఇప్పుడు జూమ్ చేశాడు, జూమ్ చేశాడు చూడండి. ఈ జూమ్ అవుట్ అయ్యేటప్పటికి అవి ఉండవు చూడండి. మీకు కావాలంటే తీసేటప్పుడు నీడ కూడా కనపడుతుంది, ఒకసారి చూడండి. ఓకే, జూమ్ చేశాడు, ఒక 10 నిమిషాలు 20 సెకండ్ 10 సెకండ్లు 20 సెకండ్లో జూమ్ చేశాడు. సో జూమ్ వైట్ పేపర్ మీద కూడా జూమ్ వేసి చూపిస్తున్నాడు బాగానే. ఓకే బాగుంది. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు నీడ కనపడింది చూసారా? మీకు ఒక 10 సెకండ్లు వెనక్కి వెళ్తే కనపడుద్ది. ఇప్పుడు చూడండి, తీసేటప్పుడు అక్కడ నీడ కనపడుద్ది, అంటే ఒక వ్యక్తి ఎవరో తీస్తున్నాడు దాన్ని, ఆ నీడ ఇక్కడ కనపడద్దు మీకు ఇక్కడ. అదిగో తీసిన చేతి నీడ మీకు అక్కడ కనపడద్ది. మీరు స్లో మోషన్లో మీరు వెళ్ళి చూడండి, ఏమైపోయినాయి ఇప్పుడు ఆ సిలువలు? ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, సిలువలు లేవు. 10 సెకండ్లు జూమ్ చేసి 20 సెకండ్లు జూమ్ చేసి ఈ మధ్యలో ఏం చేశారు, ఈ పక్కనే ఉన్నటువంటి సిలువల్ని తీసేశారు. ఎందుకని తీసేశారు? వాస్తవానికి వాటిని తీసినా తీయకపోయినా ఎవరు అడగరు. ఎందుకు తీసేశారంటే పవిత్రమైనటువంటి టీటీడీ గురించి మాట్లాడేటప్పుడు వెనకమాల క్రిస్టియన్ సిలువలు పెట్టుకుంటే హిందువులు యాక్సెప్ట్ చేస్తారా? సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడింది నమ్మశక్యమని ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కాబట్టి ఏం చేశారు, లైవ్ మధ్యలో వాటిని తీసేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి మనం విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ అంటే ఆ పాపం వైసీపీ వాళ్ళు నమ్మల, పాపం పెచ్చోళ్ళు వాళ్ళకేం తెలియదులే, ఆ మా వాళ్ళకి నిజంగానే జనం వచ్చారేమో అనుకునేవాళ్ళు వాళ్ళంతా కూడా. కానీ వాస్తవం ఏంటి, జనం వచ్చేవాళ్ళు కాదు, విఎఫ్ఎక్స్ ఎడిట్ చేసేవాళ్ళు. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే అటు ఎడిట్ చేసి వదులుతురు, కానీ ఆ ఎందుకులే ఒకసారి జూమ్ చేసి జూమ్ అవుట్ చేసేలోపు అవి తీసేయొచ్చు కదా అని చెప్పి తీసేసి లైవ్లో అడ్డంగా దొరికిపోయారు. మరి ఎవరు తీయమన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి వెనకమాల సిలువల్ని? ఎవరైనా నిన్ను సిలువలు తీయమని అడిగారా? ఎందుకు తీసావు అంటే నీలో ఒక అభద్రతా భావం ఉంది. నేను వెనకమాల సిలువలు పెట్టుకుని మాట్లాడితే ప్రజలు నమ్మరు, యాక్సెప్ట్ చేయరు, హిందువులు అసలే నమ్మరు. నేను మాట్లాడే దాంట్లో చిత్తశుద్ధి లేదు, నేను మాట్లాడే దాంట్లో ఎటువంటి వాస్తవికత లేదని ప్రజలకు అర్థమైపోద్ది అనే కదా నువ్వు వెనకమాల సిలువలు తీసేసావు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇలా అడ్డంగా దొరికిపోతానని అనుకుని ఉండవు పాపం. దాదాపు 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత బయటకు వచ్చి ఇలాగ అడ్డంగా దొరికిపోయాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇక లైవ్ మొత్తం కూడా మీకు ఎక్కడా ఉండదు ఈ సిలువ.
లైవ్ మొత్తం కూడా ఎక్కడా ఉండదు, చాలా నీట్గా తీసేశాడు. మీకు ఇందా చూపించే కదా, 39th minute దగ్గర ఉంటుంది అది. ఇప్పుడు జూమ్ చేస్తారు, జూమ్ అవుట్ చేసేలోపు ఇది తీసేస్తారు. చూడండి, రాళ్ళు మాత్రమే ఉంటాయి, ఆ సిలువలు మాత్రం ఉండవు. అదిగో జూమ్ చేశారు, అక్కడ మనుషులు ఆ పని కానీ ఇచ్చేస్తున్నారు. ఎందుకు కెమెరా జూమ్ చేశారు అంటే వాటిని తీసేయటం కోసం, ఈ పేపర్ చూపించడం కోసం కాదు. ఇది కావాలంటే మీడియాకి ఇవ్వచ్చు, కావాలంటే. అందులో ఏమర్థం అవుతుందని జూమ్ చేసి చూపించారు. జూమ్ అవుట్ చేసినప్పుడు మీకు నీడ కనపడుతుంది చూడండి, ఎవరో గొప్పుకుని చేయి తీస్తున్న నీడ కనపడుతుంది మీకు అక్కడ. అది అక్కడ ఎవరో చేయి తీశారు, నీడ కనపడింది చూసారా? అంటే వాటిని తీశారు. ఏమైపోయినాయి లైవ్లోనే? ఏమైపోయినాయి 20 సెకండ్ల లైవ్లో ఏమైపోయినాయి అంటే సజ్జల రామకృష్ణారెడ్డిలో ఒక అభద్రతా భావం ఉంది. వీళ్ళు చెప్పేవన్నీ కూడా పచ్చి అబద్ధాలు, దొంగ మాటలు, ప్రజలను నమ్మించడం కోసం, ప్రజలను బురిడీ కొట్టించడం కోసం. అరే 20 సెకండ్ల వ్యవధిలో నువ్వు వెనకమాల ఉన్న సిలువల్నే మాయం చేసినోడివి, టీటీడీ నేతిలో కల్తీ లేదని నువ్వు అబద్ధం చెప్పలేవా? దాన్ని మాయం చేయలేవా? లైవ్లోనే నువ్వు ఇంత మాయ చేసినోడివి, బయట ప్రజలను మాయ చేయలేరా వైసీపీ వాళ్ళు? టీటీడీ లడ్డు విషయంలో కల్తీ జరిగిన మాట వాస్తవం, జంతు కొవ్వు వాడిన నెయ్యి వాడిన మాట వాస్తవం, 4 ట్యాంకర్లు వాడామని చెప్పి టీటీడీ చెప్తుంది. ఆ 4 ట్యాంకర్లతో చేసినటువంటి లడ్డూల్ని ప్రజలు తిన్న మాట వాస్తవం కదా. కానీ ఏం చెప్తున్నారు వీళ్ళు? అసలు ట్యాంకర్లు వాడలేదంటారు, లడ్డూలో కల్తీ లేదంటారు, కానీ చేసేదాన్ని వెధవ పనులు. దానికి ఉదాహరణ ఈ లైవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వెధవ పని. అంటే సజ్జల రామకృష్ణారెడ్డే కాదు, వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ బహిరంగంగా ఓపెన్గా కూర్చుని ప్రెస్ మీట్ పెట్టలేరు. 4 గోడల మధ్య మాత్రమే ప్రెస్ మీట్లు పెడతారు. విలేకరులు ఎవరు కూడా కెమెరాలు తీసుకువెళ్ళకూడదు, ఫోటో కెమెరా వీడియో కెమెరా తీసుకువెళ్ళకూడదు. వాళ్ళే రికార్డ్ చేసి అరే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు INPR ద్వారా వాళ్ళే రికార్డ్ చేసి ఇచ్చేవాళ్ళు, అప్పుడు కూడా కట్టు పెస్టు ఎడిటే. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఏమని రాశారు మొన్న జగన్మోహన్ రెడ్డి టీటీడీ లడ్డు వివాదంపై ప్రెస్ మీట్ పెట్టినప్పుడు? స్పేస్ తక్కువ ఉంది కాబట్టి మీరు మీ కెమెరాలు లగేజీలు తీసుకురావద్దు, మీరు మాత్రమే రండి, పిలిచిన వాళ్ళు మాత్రమే రండి, వెనకమాల ఎవరిని తీసుకురావద్దు, మేమే ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఆ ఫీడ్ మీకు ఇస్తాం అని చెప్పి చెప్పారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అంత భయం లైవ్ ప్రెస్ మీట్ అంటే? ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డికి అంత భయం అంటే ఇలాంటి ఏదో పనులు చేసి దొరికిపోతారు కాబట్టి వాళ్ళకి అంత భయం ఉంది. మరి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాలి, దీనికి ఏం సమాధానం చెప్తాడో? సూక్తి కబుర్లు చెప్తాడు కదా. నువ్వు లైవ్లో ఉన్నప్పుడు ఎందుకు సిలువ బొమ్మలు తీసేసావు? వాటిని తీయమని ఎవరు అడగల, నువ్వు అవి పెట్టుకుని పెట్టినంత మాత్రాన పోయేదేమీ లేదు. కానీ ఈరోజు నువ్వు అడ్డంగా దొరికిపోయావు కదా, మీ వెధవ బుద్ధులు బయటపడ్డాయి కదా. అంటే చేసే పనిలో చిత్తశుద్ధి లేదు. మీరు మిమ్మల్ని మోసం చేసుకోవటమే కాకుండా ప్రజలను కూడా మోసం చేయాలనుకుంటున్నారు. రాజకీయం కోసం ఎంత నీచానికైనా దిగజారుతామనటానికి ఇదొక ఉదాహరణ. ఒక ప్రెస్ మీట్లో టీటీడీ గురించి మాట్లాడుతున్నామని చెప్పి వెనకమాల ఉన్నటువంటి సిలువలు తీసేసినటువంటి పరిస్థితి. ఎంత దారుణమైన పరిస్థితి ఇది. ఎవరిని అడిగారా నీ వెనకమాల సిలువలు పెట్టుకుని మాట్లాడేవేంటని? అలాంటప్పుడు మరి ముందులో ఉన్నటువంటి లైవ్లో ఉంటుందన్న కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా.
39 నిమిషాలు మాట్లాడావు, అంతకు ముందు కనపడ. అయితే ఎవరు ఇది గమనిస్తారని సజ్జల రామకృష్ణారెడ్డి అనుకోలే, ముందు వెనకది గమనిస్తారని సజ్జల రామకృష్ణారెడ్డి అనుకోలే. అనుకుని ఉంటే రీటేక్ తీసుకునేవాడు, ఎందుకంటే వాళ్ళే కదా రికార్డ్ చేసుకుని వదిలేది, రీటేక్ తీసుకునేవాడే. అనుకోలేదు కాబట్టే ఈ విధంగా చేశాడు. మొత్తానికి లైవ్లో అయితే ఈ విధంగా దొరికిపోయారు. ఏది ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి ఈ పనితో అర్థమైంది, వైసీపీకి టీటీడీ లడ్డు విషయంలో చిత్తశుద్ధి లేదు, వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా పచ్చి అబద్ధమే అనేది ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి తన వెనకున్నటువంటి సిలువ బొమ్మలను మాయం చేయడం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది. మరి సజ్జల రామకృష్ణారెడ్డి దీని మీద నోరు విప్పి సమాధానం చెప్పాలి. గతంలో అంటే చీమ చిటుకుమన్నా కానీ ఆ మీడియా ముందుకు వచ్చేసి ఆ దగ్గేసి తుమ్మేసి ఆ రోత మాటలు మాట్లాడేవాడు. మరి గత 3 నెలల నుంచి అయితే మీడియా ముందుకు రాలేదు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఈ సిలువ బొమ్మలు మాయం చేయటం వెనుక సమాధానం చెప్పాలి. ఎందుకు మాయం చేశావు అంటే టీటీడీ విషయంలో మీరు డ్రామాలు ఆడుతున్న మాట వాస్తవం, మీరు చెప్పే ఏ మాటకి విలువ లేదు, చిత్తశుద్ధి లేదు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది.